హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను సూపర్ టేస్టీగా ఉండే ఆలూ కుర్మా చూపిస్తున్నానండి. ఇది చపాతీ, పూరి, రైస్ అన్నిట్లల్లోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. మూడు ఆలుగడ్డలు తీసుకున్నాను. వీటిని కుక్కర్లో పెట్టి ఉడికించేసేసుకోవాలి. ఇవి ఉడికిన తర్వాత పైన ఉన్న తొక్కంతా కూడా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకోవాలండి. డిష్లో సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. నేనైతే ఒక్క స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడవగానే ఇందులోనే ఒక లవంగా, ఒక ఇలాచి, మీరు కావాలంటే దాల్చిన చెక్క, పువ్వు, ఆకు అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. అలాగే ఇందులోనే కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో మెయిన్ ఏంటంటే ఉల్లిపాయ అండి. ఉల్లిపాయ కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. నేను పెద్ద సైజు ఉల్లిపాయ తీసేసుకొని కట్ చేసి పెట్టేసుకున్నా. దీన్ని కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని స్లిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకొని చేసుకునే వంట హెల్త్కి అంత మంచిది కాదు. అందుకనేసి స్లిమ్లోనే చేసుకోవాలి ఎప్పుడు వంట చేసినా కూడా. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఈ కరివేపాకు, ఉల్లిపాయ ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసేసుకోవాలి. ఈ ఆలూ కుర్మా చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలైతే వద్దనకుండా తినేస్తారు. మామూలు ఆలు టమాటా కంటే ఈ ఆలూ కుర్మా, పెరిగేసుకునే ఆలూ కుర్మా చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి, వద్దనకుండా తినేస్తారు. అంత బాగుంటుంది ఆలూ కుర్మా. ఇప్పుడు ఇందులోనే కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ఈ వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు వేసుకొని వీటన్నింటిని మళ్ళీ ఒక్కసారి కలిపేసేసుకోవాలి. ఈ ఆలు కుర్మాలోకి మెయిన్ ఏంటి అంటే పెరగండి. పెరుగు నేను హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నాను. ఈ పెరుగులోకి సరిపడినంత కారం తీసుకోవాలి. అలాగే ఉప్పు కూడా తీసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. నేను ఒక స్పూన్ వరకు ఉప్పు తీసుకుంటున్నా. మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఇందులోనే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్, ఇవి రెండు కూడా వేసేసిన. వేసుకొని వీటన్నింటిని మంచిగా కలిపేసేసుకోవాలి. ఎక్కడ కూడా ముద్దలు కనిపించకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ పెరుగు వేయడం వల్ల ఆలు కుర్మా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కలుపుకున్నటువంటి పెరుగును డిష్లోకి వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇదే గిన్నెలోకి కొంచెం లైట్గా వాటర్ వేసుకొని ఆ వాటర్ను కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని వీటన్నింటిని మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసేసుకోవాలి.
చాలా అంటే చాలా బాగుంటుందండి. పెరుగు వేసాం కదా, టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఇది కొంచెం ఉడుకుతుంది అన్నప్పుడే కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా కొంచెం సేపు ఒక రెండు నిమిషాల పాటు ఈ ఆలు ఈ గ్రేవీలో ఉడికించుకోవాలి. అప్పుడు ఆలుకి ఆ గ్రేవీ అంతా పట్టేసి టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి, అంత కమ్మగా ఉంటుంది. మీరు కావాలంటే వాటర్ వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే కొంచెం వాటర్ వేసుకుంటున్నాను గ్రేవీ కోసం అనేసి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని అంతే, స్టవ్ ఆఫ్ చేసి ఎంతో టేస్టీగా ఉండే ఆలూ కుర్మా రెడీ అండి. నచ్చిందా? ఖచ్చితంగా నచ్చుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.